తమ్ముడా మల్లయ్య అక్కలు గారిని పట్ట గొర్రె అంటారు, నీళ్ళు వెళ్ళగాలని నీళ్ళు గొర్రె అంటారు, పాలు గాలి ఎలకల్ల గొర్రె అంటారు అని బుద్ధిగానం చెప్పాడు భగవంతుడు మల్లయ్య. సబలచ్చమంతనైనా ఆరు నెలల మధ్య అయింది. నేను కూలి వేసాను మాడు అన్న భయ్యనున్నాడు. దేవతాన వంత పెట్టాలన్నాడు దేవదేవుడు మల్లికాన స్వామి. ఎప్పుడైతే పైస జాము మల్లయ్య ఆచుండు రెండో జాము భయన్న గొంతు పెట్టిండంట. అగ్గివ్వకుండా కింద మీదకి ఆనమ ఆనబడ్డ కానీ తల కింద కొల్ల కొబ్బరి పెట్టుకుండ భయన్న సబలచ్చమంద సాత్వర్యమంద మందన సబరెత్తుండు మల్లయ్య. సబలచ్చమందన వేపుకుంటా ఉన్నప్పుడు భయన్న ఉన్నప్పుడు ఎప్పుడైతే గంగాదేవిని ఏడుకున్నాడు, గంగాదేవిని ఏడుకున్నప్పుడు భూములకి వెళ్ళి ఉప్పంగైన అడ్డు వంగింది. ఎప్పుడైతే అగ్గింత బొగ్గైంది పంత నీరు అయిపోయి తమ్ముడా మల్లయ్య ఆకిలేని మంది ఆగమంది అన్నాడు, కుక్క లేని మంద కుట్టి మంది అన్నాడు నాయన గంగమయ్య. అగిదల్లా ఆరిపోయింది అన్నప్పుడు వీళ్ళ మర్యాద ఇక్కడ ఉండానమ్మా. వీడి దగ్గర అటు విలోపల ఆనాడు మల్లయ్య చేతిలో తప్పించుకొని వచ్చింది ఏమనకొండ రాక్షసి. పత్తేడు పెనిగలు మా పేడు పెనిగలు బొక్కల తోడి బొక్కల సిరికోట కట్టినారు. ఇబ్రాపురి పట్నం బ్రహ్మడు బ్రహ్మణ భార్య రత్నమాల దేవి వాళ్ళ గర్భాన ఒక ఆడపిల్ల పుట్టింది. మూడు రోజులు అయిపోయింది. పాపనుల మాట గాయక తరలేసినాదే. పాపని రత్నమాల ఏమంటుంది, అయ్యా మనం వెళ్ళిపోయి మన బిడ్డను కాకపోతే ఎక్కడన్నా దాదుకుందామని వెళ్ళిపోతుండగా పాపనయ్యకు ఎవరు అడ్డమైరే మనకొండ రాకాసి అడ్డం కూడా అయ్యింది. అమ్మవారు ఏమనకొండ రాకాసి అడ్డమైంది. ఊరే బ్రాహ్మణయ్య నిన్ను మింకని పిల్లని మింకని అంటదమ్మవారు. గడ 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 వంకింది పాపని పెరిగి కొడితే ఉరికన్నట్టు. అమ్మా మమ్మల్ని మింతావు కానీ ఒక పని కింద కావమ్మా, మా ఊరు లోపల మొత్తం ఉన్నాయి తెచ్చిస్తామని వెళ్ళిపోతురు. అయ్యా బ్రాహ్మణ అయ్యా మీరు పోతురు కానీ వచ్చేది ఎట్లా అని అడిగినప్పుడు మా దగ్గర అనుమానాలు పెట్టుకున్నప్పుడు మూడు రోజుల పిల్లని తీసి రాక్యా చేతులు పెట్టి వెళ్ళిపోయి అమ్మవారు ఏమైనా కొండ రాక్యాది మూడు రోజుల పిల్లని తెచ్చింది. సాయి పెద్ద చేసింది. పాపనోళ్ళ పిల్ల రత్నం అని పేరు పెట్టింది. వాళ్ళ మరి ఆదవ అక్కడుండగా భగవంతుడు మల్లయ్య గుల్లంపు పెట్టుకుంటా బొక్కల సిరికోటకొచ్చండి దేవుడు మల్లన్న. బొక్కల సిరికోట మాల కిందకు వచ్చే వరకల్లా బాబనల్ల పిల్ల బాల రత్నంగి తాను చేసి తలకుల్ల ఎదురు పోసుకొని మాల మీద ఉన్నది రామా. ఆ మళ్ళీ కాను సాయి మాల కింద.
ఎందుకు వచ్చేమంట ఉన్నాడు. మాల మీద ఉన్నావమ్మా ఆడి బాల ఓ చిన్ని బాల, అగ్గి నాకు ఇవ్వారా ఆడి బాల,
అగినా
అగ్గి నాకు ఇవ్వారా ఆడపిల్ల. మాల కింద ఉన్నావయ్యా కొల్ల పోయిడా ఓ మల్ల పోయిడా, అగ్గి నీకు ఎందుకురా కొల్ల పోయిడా.
గురువైడా
ఆ మల్లె కాను స్వామి అంటుండంట, అమ్మా అగ్గిమంతమై నేను అమృతం కాసుకుంటానంట. అయ్యా నేను అగ్గిస్తా కానీ నాకేమిస్తామన్నప్పుడు భగవంతుడు మల్లికార్జున స్వామి, అమ్మా నా దగ్గర దండ గడియాలు తత్రమాలు ముంచేది గడియాలు నింగాల చెల్లి ఉన్నాయి అను వారు పెడతా అంటున్నాడు. పోయి ఆ చెల్ల కాకపోతే ఇంకా చెల్ల కొనుక్కొచ్చుకుంటావు, పోయి దండ గడియాలు కాకపోతే ఇంకా చేపించుకుంటావు. ఆ ఎప్పుడైతే అమ్మవారి పాపనోళ్ళ పిల్ల ఎప్పుడైతే ఆ మాల మీద ఉన్నదంట, ఈబల ఈర వలక అని వాళ్ళు పెడితే నీకు వగ్గిస్తానని చెప్పినారు. ఈబల ఈర వలక చేసిండు, బొక్కల సిరికోట మాల మీద పెట్టిండు మల్లయ్య. పాపనొల్ల పిల్ల తోజలు తోని వగ్గి పట్టినప్పుడు భగవంతుడు మల్లయ్య నింగాల చెల్ల ఎప్పుడైతే కింద ఉన్నాడంట, నేనే దేవుని అంటే నాకన్నా దేవత ఉన్నదన్నాడు మల్లయ్య. భుజం మీదకి వెళ్ళి నింగాల చెల్ల చేసిండు, నింగాల చెల్ల కూడా వచ్చిండే. నింగాల చెల్ల పట్టినప్పుడు పాపనొల్ల పిల్ల మాల మీద ఉంది, అయ్యా గొల్లపోయిడా నీ చెయ్యగలదా అనుకుంటున్నారా? ఓయ్యా గొల్లపోయిడా నీ చెయ్యగలదా అంటే నీ చెల్ల కాలదా అనుకుర్రంట. మల్లన్న దేవుడు నింగాల చెల్ల లోపల నింగల మూట కట్టుకున్నాడమ్మా. సవలక్ష మంద దగ్గర వచ్చినాడే, సవలక్ష మంద దగ్గర ఏర వచ్చి మందభూసానికి ఇచ్చినాడు. మందభూసానికి పోయి రాదబెట్టిన సవలక్ష మంద లోపల పోయిండు, పాలు విన్నాడు. మందభూసాని అమృతం కాసిందంట మల్లన్న. నిన్న మొన్న మూడు డొల్లలు కుట్టేది, అలవ డొల్ల ఎక్కువ కుట్టిండు. భయాన్ని అంటుండంట, తమ్మి ఏం రాయాలో డొల్ల ఎక్కువ ఎందుకు కుట్టినవారు అంటే, అన్నా నేను వగ్గి తెచ్చిందాన ఈర వాళ్ళు కాను వాళ్ళు పెట్టి వచ్చినన్నా, ఈ అమృతం ఇచ్చి అన్నా నేను వగ్గి తెచ్చుకుంటానని చెప్పినాడు. ఈరవలగా తెచ్చుకుంటానన్నప్పుడు తమ్ముడా చూసిన వాయమన్నా కొంచెం పనులు చేసామని భయ్యన్న చెప్పిండంట. అమృతం వేసుకుంటూ ఒక్కల చెరుకోట ఏర వచ్చినాడే. ఒక్కల చెరుకోట ఏర వచ్చి బాబునల్ల పిల్లకి అమృతం ఇయ్యంగా అమృతం అనుభవించింది. స్వామి నువ్వు దేవుడవని తాను లేదన్నది. అయ్యా నాయన నిన్ను నేను కళ్యాణం ఆడతానన్నదా.
పర్వాలేదమ్మా, నిన్ను పెళ్లి చేసుకుంటా కానీ మీ అమ్మాయి మన కొండ రాక్షసి వచ్చినా నిన్ను మింక నన్ను మింక నీ ప్రాణం పోతుంది, నా ప్రాణం పోతుంది. మీ అమ్మ సైడ్ ఉంది అడుగు అని చెప్పుతుండగా ఈ మాటలు అంటుండగా ఏమన కొండ రాక్షసి పొద్దేడు పెనిగలు మా పేడు పెనిగలు తిన్నా తిన్నా మిగిలిన ఎప్పుడైతే పెనిగల తలకుళ్ళ కట్టుకున్నది రాక్షసి వచ్చినా అక్కడ కళ్ళ దోషండు మల్లన్న దేవుడమ్మా. మీ అమ్మ అడుగు అనేది అంటుండగా వస్తుందంట. వచ్చేది అక్కడ కళ్ళ చూసిండు ఎత్తుల బస్సం పెట్టిండు. ఒక్కల చెరికోటకు మల్లన్న దేవుడు బంగారు పల్లి అవతారం ఎత్తుండే. దేవుడు మల్లయ్య బంగారు పల్లి అవతారం ఉంటని యమన కొండ రాక్షసి బిడ్డ దగ్గర చేర వచ్చినారో. ఆ యమన కొండ రాక్షసి చేర వచ్చేమంట ఉంది. అబ్బా బిడ్డ, ఇలా మంచిగా మారు మారు నీకు అబ్బ తీరు తీరు కొడుతుంది బిడ్డ, ఎవడో నరమానవుడు వచ్చినట్టుండ అంటుందంట. పాపనల్ల పిల్ల ఏమంటుందమ్మా, నీ పేరు చెప్తే ఊర విసుక ఊర ఏరబోదమ్మా, పసిపిల్ల పాలు ఆరగించబోదమ్మా. ఓ బిడ్డ అది రాగలవుతుందంటే ఆ పినిగల తీసింది గడపార కూర్చుని కడాయిలో దేవతిని పెట్టింది. తిన్నాక ఏమంట ఉందమ్మ వారు ఏమన కొండ రాకాచే ఓ బిడ్డ జర నా నెత్తి గడుస్తుంది పేనుకోవడం అన్నప్పుడు ఎప్పుడైతే పాపన వల్ల పిల్ల తోడ మీద వండ పెట్టుకున్నది ఆయం తీసి గాయం వేయాలన్న నెత్తిన పేర్లు తీడిగిందల్లా ఉన్నాయంట. అమ్మా నన్ను తెచ్చి సాధనమ్మా, నా ప్రాణం పోవచ్చు, నీ ప్రాణం పోవచ్చు, నాకు అతి మోక్షమేమని అడిగిందంట. బిడ్డ నా ప్రాణం పోవాలంటే మామూలు కాదు, పర్వతం మీద మల్లయ్య చేతులు తప్పించుకున్నా. మల్లన్న వీరభద్రుడు ఆటలాడేదన్నాడు, మల్లన్న ఆగమయ్యేదన్నాడు, ఎల్లమ్మ ఎరక చెప్పేదన్నాడు, పురవర మల్లగ్గం ఆడేదన్నాడు. ఆడికెళ్ళి కాపలకు బాధ వచ్చేదన్నాడు, కాపల ఇళ్ళ పుట్టేదన్నాడు. మళ్ళీ కాన స్వామి పోయిన రాజాలు పోయిన దేశాలు మలిపేదన్నాడు, కాపల పిల్లని పద్మాదేవిని లగ్గం ఆడేదన్నాడు. వన్నెలక్కమ్మ పామును కొట్ట పిలిచేదన్నాడు, పాపం ముడి కట్టేదన్నాడు, మల్లయ్య ఇరువంజం అయ్యేదన్నాడమ్మా. వ్యవసాయం చేసేదన్నాడు, కానెల్ల పుట్టల పొలం మంద పుట్టేదన్నాడు, మందను కాసేదన్నాడు మల్లయ్య. అగ్గిదల్లారిపోయేదన్నాడు. మన పక్కల సిరికోటకు రాని ఎన్ని బిడ్డ రట్నంగే ఎవరికి దొరకదు బిడ్డ, ముచ్చట గుంతలు ఉంది ఆవకింతంత రాయితోని కొడితే ప్రాణం పోతుంది అన్నప్పుడు మదనకాన సాయి మాటలు ఆలకించిండు, నిజ రూపాయలు ఇచ్చిండే దేవుడు మల్లయ్య. ఆవకిందంత రాయి పట్టండి, ఆకాశ ముచ్చట గుంతలు కొట్టిండు మల్లన్న. ఆరారారా అని మూట పుడుతుంది, దడి మీద పొరుగుతుంది రాక్షసి. ఊరేగ పానం మొదలాడుతుంది, రేగ పానం జగదల్లడేరుతున్నదమ్మా.
ఆయం తీసి గాయం వేసిన ప్రాణం తీసి బిడ్డ నా బిడ్డోయ్యా. మళ్ళీ ఆయనకి ఇదివరకే పెళ్ళి అయిందే బిడ్డ రత్నంగే. నా ప్రాణం పోతుంది కానీ బిడ్డ రత్నంగి దేవి, నీ కడపలో ఇన్నూట ఇద్దరు ఉన్న కంకడ పోలు ఇన్నూట ఇద్దరు పత్తి కంకడ పోలు పుట్టేస్తున్నారమ్మా. అమ్మ కొడుకులకు నెత్తి పోయి అమ్మడుకుంట కావాలి, దవడ బొక్కలు పోయి కండ కత్తెర కావాలి, ఏలు పోయి ఆసుకూటాలు కావాలి, నరాలు పోయి ఏక నరాలు కావాలి, ముఖాళ్ళ కొడుకలు కదరు పిల్లలు కావాలి, ఎన్ను పోయి దూరంగా అయి పుట్టాలి, కులమ కొడుకుల పని బాబులు అయి పుట్టాలి బిడ్డ రత్నంగి. కుటుంబదారం పుట్టిన తెల్ల గొర్రె పిల్లని కండ కత్తెర పెట్టి నీ యొక్క పెళ్లికి కత్తెర ఉన్ని కొడుకొని అవసరం మీద కొడుకొని పోలు దారం చుట్టుకొని తమ్ముడ ఎప్పుడైతే ప్రాణం వదిలిపెట్టానా నాడు మల్లన్న దేవుడు ఆరు నెలలు ఎండబెట్టి వెనకల బొక్కలు దుమ్ము దులుపుకున్నాడు. అమలచ్చ మంద దగ్గర వచ్చండి.
గాయనం చేస్తున్నావు కళ్ళు.
అమలచ్చ మంద దగ్గర ఎరవచ్చండి భగవంతుడు మల్లయ్య. బాపురం పిల్లలు తెచ్చినప్పుడు మంద బ్యా బ్యాని మంద ఉరుతున్నదంట.
రామ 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 ఓ రామ.
అరే
అన్నా ఏమైందిరా?
ఏం చేసినవరా?
ఏం చేయలే అన్నా మరి?
ఏమయ్యాల మేపలేరా ఇట్లా ఉరుకున్నాయి?
మేపినా మేపినా
ఓ అమ్మ ఎడ మేపుకొచ్చినవరా?
ఏమో మరి కాదురా, నిన్ను నిన్ను చూసే మొత్తుకుంటున్నారా మరి? ఏం చేసినావు నువ్వు అని
ఓరి పాడుగా నా దగ్గరే ఉందిరా.
ఏమో అంటే లేని ముందుకేమో అంటే వచ్చినట్టు. ఏమో
అమ్మే ఏమో పని చేసినవరా?
ఆ అన్నా నేనేం చేసినా? నేనేం చేయలే.
ఇవాళ నీ మొక్కను కడకడ తస్తా అంటుంది.
ఎందుకే ఏమైంది?
ఏమో ఓ రారి ఓ రారి ఎట్లా అయింది మొగం?
కావటం లేదు అందుకే. ఆ అన్నా ఏ ఏమైంది? నా ముఖం మంచిగా ఉంది.
ఏది ఇక్కడ ఈ సై ఇక్కడ, ఆ చేయి అక్కడ, ఈ కాలు ఇక్కడ, ఈ కాలు ఇక్కడ.
ఓ చెయ్యి ఇక్కడన్నా, ఓ ఇక్కడన్నా, ఓ ఇక్కడన్నా, ఓ ఇక్కడన్నా.
అరే రే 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 పోరకుందా
ఓ ఆ పిల్ల నానే, నా భార్యనే, నా భార్య.
ఏంది పాడుగాను కదరా, కులం తోటి మాట వచ్చారా?
ఎందుకే?
రారే రే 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 కాకగడ్డలైన రెండు పలుగురాలు నింగళాలు అయ్యి.
ఏ కాకటలు కాదే ఇప్పుడు.
ఆడ ఆడ అవి అవేంటి
ఏమి
ఏ ఓ అన్న అవి కాగడలు కావే, తల్లి గొర్రె గొర్రెలకు ఉంటాయి కానీ సన్ను పుష్పాలు
దాంట్లో కొన్నాయి లింగరాలు.
అవును.
అట్లా. ఓ ఈ దీని కూడా ఉన్నాయి అట్లా.
ఓరి అమ్మ తల్లి పోయి పోయి సన్న పుష్పాలు పెడితే కడుపులో పుట్టిన పిల్లలు చెప్తాయి. దీని దగ్గర నువ్వు చెప్తావురా?
కాదే దాని తల్లి పోయి చీకుతుంది.
కడుపులో పుట్టేవయ్యా పిల్లలు ఏమైతుంది నీకు?
ఆ పిల్లలు చీకుతారు. నాకు భార్య అవుతుంది.
నాకు భార్య.
ఏ నీకు మరదలు అవుతుంది అన్న, నీకు పాపం తగులుతుంది.
ఏయ్ నీకు పిల్లమైతే నాకు పిల్లమే.
ఇంకో ముందే ఒక కాలం ఒక చెయ్యి ఒక కన్ను ఉంది, మళ్ళీ ఆయనతో పోతుంది మళ్ళా.
అవును కాదు తమ్మి, అమ్మ నీకేమైతుందిరా?
ఆ అమ్మ అవుతుంది, నాయన అవుతాడు, ఆ అడుగులు చెల్లెలు అవుతారు, అన్నదమ్ములు అవుతారు, తమ్ముళ్ళు.
నాయన మళ్ళీ ఆడపిల్లలు పుడితే, మగ పిల్లలు పుడితే తమ్ముళ్ళు అన్నలు.
అవును.
మరి నీకు పిల్లమైనప్పుడు నాకు పిల్లం కావాలి.
ఏ అట్లా కాదే అన్న, అదేమో ఆడ ఆడ పొత్తు, ఇదేమో ఏమంటారు, నా భార్య నా భార్య.
తమ్ముడా మల్లయ్య, అన్నామయ్యన్న మరదలు నూట రాసే దెబ్బ కొట్టరా కాట్ల కర్యావును పోసిన పాపం అని చెప్పిండంట. తమ్ముడా మల్లయ్య నీ బలగాన నువ్వు వెళ్ళిపో అని చెప్పినాడు. ఆనాడు పుట్టుపుదారం పుట్టిన గొర్రె పిల్లని పట్టిండు, గంట కత్తెర పెట్టిండు. మంద లోపల ఎప్పుడైతే గొర్రె పిల్లని కత్తిరించిండు, మొక్కలు కొడుక ఎప్పుడైతే కదర పిల్ల చేసిండు, నరాలు పోయి ఏక నరాలైన కదర పిల్ల మీద ఎప్పుడైతే ఉన్న దారం ఒడుకున్నాడు మల్లయ్య. దేవాన దేవతల విలువ నంపిన మా తోడు పెద్దలు మైల పోర్రాయి తెలుగు తోడు పెద్దలు తెల్ల ఒల కూర్చుండబెట్టి భగవంతుడు మల్లన్నకు కళ్యాణం ఓ దేవ.